వెనిగండ్ల రాము గారు.
ధన్యవాదాలు అధ్యక్ష.
ఎవరో ఒక మంత్రి గారు నోట్ చేసుకుంటే అండి.
విషయం వచ్చేసి R and B roads R and B roads గురించి అధ్యక్ష. ఆ, గుంటలు లేని రోడ్ల కింద గత కొన్ని నెలలుగా మనం ఎక్సర్సైజ్ చేస్తున్నాం అధ్యక్ష. చాలా వరకు ఆ, మనం కొన్ని కొన్ని గుంటలు లేకుండా చేయగలిగాం. కానీ గుడివాడలో కొంచెం ప్రత్యేకమైన పరిస్థితులు ఉన్నాయి అధ్యక్ష. కొన్ని సంవత్సరాల నుంచి పూర్తిగా రోడ్స్ మొత్తం ఆగిపోవటం వల్ల అసలు రోడ్డు అనేది లేని పరిస్థితి, గుంత కాదు, రో రోడ్డే గుంత కింద ఉన్న పరిస్థితి ప్రస్తుతం. పైగా రోడ్స్కు గుడివాడలో ఎలా, గుడివాడ కానీ ఆ ఏరియా మొత్తం ఎలా ఉంటాయంటే అటుపక్క ఇటుపక్క రెండు కాలువలు ఉండటం వల్ల ఆ, మట్టి ఆ, అటు ఇటు అయిపోయి బాగా హైట్ డిఫరెన్స్లు వస్తూ ఉన్నాయి అధ్యక్ష రోడ్స్ రోడ్స్ మధ్యలో. సో ప్రత్యేకంగా గుడివాడను ప్రత్యేకంగా కొంచెం గమనించుకుని, నేను ఇంతకుముందు కూడా మంత్రి గారితో కూడా అడగటం జరిగింది, కొంచెం ఎక్స్ట్రా ఫండ్స్ కేటాయించవలసిందిగా కోరుతా ఉన్నాను అధ్యక్ష. ప్రధానంగా గుడివాడ బైపాస్ రోడ్డు, పోల్కొండ గుడివాడ పోల్కొండ, పోల్కొండ ఎలపర్రు రోడ్డు, గుడ్లవల్లేరు ముదినేపల్లి, సిద్ధాంతం పెద్దఎడ్లగాడి రోడ్డు, ఇది చాలా ఇంపార్టెంట్ అధ్యక్ష ఇవన్నీ. సో గు- గుడ్లవల్లేరు పెంజెండ్ర రోడ్డు, గుడివాడ తట్టివరు రోడ్డు, వీటికి ప్రత్యేకమైన కొంచెం ఫండ్స్ ఎక్స్ట్రా కేటాయించి ఆ, కొంచెం ఇమీడియట్గా వర్క్ చేయాల్సిన అవసరం ఉంది అధ్యక్ష. ఆ, దీని మీద మీ ద్వారా మంత్రి గారిని మరొకసారి కోరుతా ఉన్నాను అధ్యక్ష. Thank you.